అన్న మీరు కూడా ఎట్లుంటుందంటే అన్న, మీరు నిజంగా నాకు బాధ ఏమవుతుందంటే చదువుకున్న వాళ్ళు మాట్లాడితే నాకు బాధ కాదు, కానీ మీరు ఎంత చదువుకున్నారు, నేను అదే అంటే నెక్స్ట్ జనరేషన్కి ఎవరో ఒకరు టార్చ్ బేరర్ కావాలి, ఇది కాదు ఇగో ఈ దారిలో కొద్ది ఒక్కడు వచ్చినా మానే అని ఒక పరిధిలో మీరు క్రిటిసైజ్ చేస్తారు. కంపారిటివ్లీ అందరితో చాలా అద్భుతంగా మంచి మాటలతో చేస్తారు. కానీ సావిత్రిబాయి పూలే గురించి చెప్పే నేపథ్యంలో చెప్పుండి, కానీ అందరూ నమ్ముకునే సరస్వతి దేవిని మ్యూజిక్ టీచర్ అంటే వాళ్ళ భావాలు హట్ అవుతాయి కదన్న.
సరే, మీ మీ ఇంటర్వ్యూ ద్వారా అయినా సరే రజనీకాంత్ అనే ఒక చెత్త, మంచిగా రికార్డ్ చేసుకో బ్రదర్, చెత్త జర్నలిస్ట్ చేసిన పొరపాటు అది. మళ్ళీ చెప్తున్నా, జర్నలిజానికి చాలా పవర్ ఉంది, దాన్ని ప్రజల యొక్క అభ్యున్నతి కోసం ఉపయోగించాలి. ఆయన జగన్ గారు కోనసీమ అంబేద్కర్ జిల్లా పేరు పెడితే డిబేట్లో కూర్చొని ఏమంటాడు తెలుసా ఆయన? దళితుల ఆరాధ్య దైవం, దళితులకు జీవితాన్ని ఇచ్చిన వ్యక్తి, దళితుల అభ్యున్నతి కోసం పోరాడిన వ్యక్తిని ఆ జిల్లాకు పేరు పెడితే కాపులందరూ వ్యతిరేకిస్తారని మాట్లాడుతుండ్రు. ఎవరు? ఒక ప్రముఖ జర్నలిస్ట్. కాపులకు రిజర్వేషన్ కావాలని కొట్లాడిన ఒక సీఎం మాలాయన కదమ్మా, మరి నువ్వు ఎట్లా అంటావు మాట? ఒక మహత్తరమైన వ్యక్తి అనే అంబేద్కర్ గారిని ఒక చిన్న పంజరంలో బంధించే ప్రయత్నం చేస్తున్నప్పుడు నేను ఒక వీడియోలో మాట్లాడినా, అన్న మీరు ఒక అద్భుతమైనటువంటి ఛానల్లో ఉన్నటువంటి జర్నలిస్టు, మీరు అట్లా రాంగ్గా పోర్ట్రేట్ చేస్తే పబ్లిక్ ఏమనుకుంటారన్నా అంటే నువ్వు కాపుల్ని రెచ్చగొడతలేవా? మరి అదే మాట కాపులకు చెప్పలేవు. ఈ దేశానికి దళిత ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి కాపుల రిజర్వేషన్ కోసం పోరాడి అభ్యున్నతి సాధించి ఇచ్చినా ఎందుకు చెప్పలేవు? నీ నీకు జర్నలిజం, ఈ దేశంలో జర్నలిజానికి ఒక అద్భుతమైన బాధ్యత ఉంది. ఆ వీడియో వైరల్ అయినందుకు గాను మళ్ళీ చెప్తున్నా వినండి, బైరి నరేష్ గారు అయ్యప్ప స్వామి గురించి మాట్లాడాడు. ఆయన కన్వే ఏదైతుందో అది ఎదుటి వాళ్ళని బాధపరిచేటువంటి పదజాలంగా ఉన్నది. నేను ఆయన వెనకాల కూర్చున్నా. జనవరి సారీ డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఇది అన్ని ఛానళ్ళల్లో వస్తుంది. ఇరవై ఎనిమిది తారీఖు వచ్చింది. ఇరవై తొమ్మిది తారీఖున మా ఇంటి మీదకి ఆరు వందల మంది అయ్యప్ప స్వామి మాలలు వేసుకుని వచ్చింది. మంచిగా వినండి, మాట్లాడింది ఎవరు?
బయట
మా ఇంటికి ఎందుకు వచ్చినట్టు? ఇది ఫ్రీ ప్లాన్ కాదా? renjarla rajesh Saraswati గారిని క్రిటిసైజ్ చేసింది అనే విషయం ఎప్పుడు ఛానళ్ళకి వచ్చింది? సావిత్రిబాయి పూలే జయంతి జనవరి మూడు నాడు బయటకు వచ్చింది. మరి మూడు నాడు బయటకు వస్తే ఈ విషయం బయటకు రాకుండా ముందే నా ఇంటి మీద ఎట్లా దాడి జరుగుతుంది? మీరు అన్నారు కదా అన్న, మీరు సావిత్రిబాయి పూలే గురించి చెప్పాను కానీ సరస్వతి గురించి ఏం మాట్లాడద్దు అని చెప్పేసి. నేను కరోనా తర్వాత ఫస్ట్ మీటింగ్లో అక్కడ కర్ణాటకలో సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఏం మాట్లాడినా అంటే, ఈ దేశంలో అందరికంటే ముందు విద్యని అభ్యసించింది బ్రాహ్మణులు. అది అధికారికంగా ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాకుండా ముందు ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్లో ఏమని ఉంటుందంటే అధ్యయనం అధ్యాపకం బ్రాహ్మణనామ కల్పయాతన ఉంటుంది. చదువు నేర్చుకోవడం, చదువు నేర్పించడం రెండు కూడా బాపనుల సొత్తే. అందుకే మనకు పాత సినిమాల పంతులు అని చెప్పి ఎందుకంటారు టీచర్ని. వాళ్ళు రాసిన చూడండి, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి అని చెప్పేసి. నేను అజ్ఞాని కావచ్చు, నేను మీవని కదా. అరే కామరూపిణి అంటే ఇది కాదురా, నేను నేను రాంగ్గా అర్థం చేసుకున్నా కావచ్చు, చెప్పాలి కదా. మరి జనవరి మూడు తారీఖు నాడు జరిగితే ఇరవై తొమ్మిది డిసెంబర్ మా ఇంటి మీకు దాడి ఎట్లా జరుగుతుంది? అంటే ఈ దేశంలో నిజాన్ని మాట్లాడేటోళ్ళని చంపేస్తారా?
అన్న నిజం తప్పు కాదన్న. ఇప్పుడు రాజ్యాంగం ఏం చెప్పిందంటే మీ అభిప్రాయాన్ని చెప్తూ ఎదుటి వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించమని చెప్పింది. నా తల్లి గొప్పదని చెప్పుకుంటా నేను, కానీ పక్కోళ్ళ తల్లిని నేను హేళన చేయొద్దు కదన్న.
నేను సరస్వతి గారిని ఒక్క మాట కూడా తప్పు మాట్లాడలే. అక్కడ ఉన్న విషయాన్ని ఈ శ్లోకంలో ఇట్లా ఉన్నది, ఇది ఎందుకు ఇట్లా పెట్టాల్సి వచ్చింది, స్త్రీలను కించపరిచే దాంట్లో వాళ్ళు ఉన్నారు చూడండి అని చెప్పిన అంతే.
కామము అంటే ఆ ఒక్క కామమే కాదన్న, అన్ని రకాల డిజైర్స్, కోరికలు. అది అంటే చాలా మందికి, మీకు కాదు, నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్కు మొన్నటిదాకా కూడా కామం అంటే ఓన్లీ సెక్సువల్ అనే కోణం మాత్రమే చూద్దురు. అది కాదు, కామం అంటే ఏ రకమైన కోరిక, ఆకలి వేస్తే అన్నం తినాలనిపించడు కూడా కోరికే. అది పప్పుతో కాదు, నాకు మంచూరియా తిన బుద్ధి కూడా కామమే.
రైట్. రాజేష్ అన్న మాటల ద్వారా బాధపడ్డారు కదా, దానికి ఇంట్లో మీదకి చంపేస్తారా? నేను తప్పు చేస్తే నా భార్య పిల్లల్ని చంపుతారా? ఇంకో మాట అడుగుతా, రాధా మనోహర్ దాస్ ఉన్నారుగా, ఆయన ఒక ఇంటర్వ్యూలో కూర్చొని అవతల వ్యక్తి మీలాంటి జర్నలిస్ట్ అడుగుతున్నారు, సీతమ్మని రావణాసురుడు రా మన రామాయణంలో వాల్మీకి రామాయణంలో సీతమ్మని ముడితే వెయ్యి వక్కలైపోతారు కదా సార్, మరి ఆమెను జుట్టు పట్టుకుని రపరప గుంజుకపోయింది ఎందుకు చచ్చిపోలేడు అంటే, క్వశ్చన్ బాగుంది మన పెద్దల్ని అడుగుదాం అన్నాడు.
అవును అవును,
అంటే ఒక బ్రాహ్మణ పండితుడే తప్పు మాట్లాడితే తప్పు లేదు, కానీ నేను మాట్లాడితే చంపుతారు నన్ను? ఇది this is not call a discrimination చెప్పు చెల్లే.
కరెక్టే అన్న, పెద్దవాళ్ళు అన్నారు కరెక్టే.
అంటే ఒక బ్రాహ్మణ పండితుడు మరి చంపేయలేరు ఆయనని?
కానీ ఇప్పుడు నేనేమంటా అంటే ఎదుటి వాళ్ళు బా తెలివి లేకుండానో మాట్లాడకుండానో మీరు వాళ్ళ స్థాయికి దిగొద్దు కదా, మీ స్థాయి మీకు ఉంది కదా.
అంటే ఇప్పుడు రా రాధా మనోహర్ దాస్
అంటే రాధా మనోహర్ దాసు అట్లా వేసింది కనుక నేను అట్లా వేసుట్లో తప్పులేదని మీరు ఏదైనా కానీ ఇప్పుడు నేను
చిచి చిచి అది రీసెంట్గా జరిగింది. నేను ఏమంటున్నా, we are Indians అమ్మా, I'm not a Pakistani, I'm not Afghanistani.
నాకు అర్థమైంది, నేను దొంగతనం చేసిన, జడ్జి నువ్వు ఎందుకు దొంగతనం చేసినావు అంటే పక్కోళ్ళు దొంగతనం చేసారు సార్ అని ఆన్సర్ కాదు కదన్న.
నేను నేను పక్క నేను నా నన్ను ఎవరితోని కంపేర్ చేసుకోను, నేను ఎవరితోని కంపేర్ చేసుకోను తల్లి. నేను ఏమంటున్నా, నాకు ఆ వర్డ్లో తప్పు అనిపించింది.
అది ఒకటే కదన్న. మీరు ఇంకొకటి అన్నారు, ఆమె చేతిలో వీణ ఉంటుంది, పుస్తకం వీణ ఉంటుంది, పుస్తకం ఉంటుంది.
అవు ఎగ్జాక్ట్లీ ఇప్పుడు కూడా అంటున్నా
అంటే సరస్వతి రిప్రజెంట్ చేసేది not only పుస్తకాలు, ఎడ్యుకేషన్, అరవై నాలుగు కళలకు ఆమె అధిదేవతగా వర్ణిస్తారు. ఇప్పుడంటే పొరాలకు చదువు ఒక్కటే దిక్కు, చదువుతున్నాయని, కానీ అప్పట్లో సంగీతం చెప్పుకుని బతుకుతారు. ఇప్పటికే డ్యాన్స్ క్లాసులు చెప్పుకుని బతుకుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. దళిత సామాజిక వర్గం నుంచి గొప్ప డ్యాన్స్ టీచర్స్ ఉన్నారు, వాళ్ళు దాని మీద హాయిగా బతుకుతున్న వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారన్న. అట్లా అరవై నాలుగు కళలకు ఆమె అధిదేవత అన్నారు. ఆమె not only అన్ని రిప్రజెంట్ చేస్తారు, చేతిలో పుస్తకం, చేతిలో వీణ.
చెల్లె. ఇంకో ఇంకో మాట ఇంకో మాట చెప్తా, మళ్ళీ చెప్తున్నా, మళ్ళా రాజేష్ అన్న దళిత కార్డు వాడుకున్నాడని అనొద్దు. రామ్ గోపాల్ వర్మ నాకు తెలిసిన దేవతలలో అన్నిటికంటే బ్యాడెస్ట్ గాడ్ సరస్వతి అన్నాడు. ఏమైనా పీకగలిగిరా వీళ్ళంతా?
ఆయన విమర్శించలేదన్న.
మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ మీరు తీసుకెళ్ళి దీంట్లో పెట్టద్దు. Everybody have the right. నేను ఏమన్నా సరస్వతి మేడం ఒకవేళ అయితే మ్యూజిక్ టీచర్ కావచ్చు అన్నా, ఏ ఏ యూనివర్సిటీలో చదువుకుంటుందన్నా, అక్కడ స్త్రీలను చదివించే స్వేచ్ఛ లేదు ఈ దేశంలో. ఆ మేడం ఎక్కడ చదువుకున్నదని చెప్పి అడిగిన, కౌమారే పితృ రక్షంతి యవ్వనే భర్త రక్షంతి వృద్ధాప్య పుత్ర రక్షంతి నా స్త్రీ స్వతంత్రమనరతి అని రాసుకున్నారు కదా, మేడం ఎక్కడ చదువుకున్నా రాసిన ఎవడన్నా ముందుకు వచ్చారు పలానా చాలా చదువుకున్నది ఇలా చదువుకున్నా అని చెప్పి చెప్పలే.
అన్న నేను మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా తెలుసా? అప్పుడు Renjarla Rajesh అన్న బయటకు వస్తాడు, వచ్చి అరే బ్రాహ్మణ జాతిలో ఆడవాళ్ళని చదువుకోకంటున్నారా, అక్కడ సరస్వతి దేవే అక్కడ చదువుకుంటుంది, గార్గి ఉంది, గాయత్రి ఉంది, వాళ్ళ లెక్క ప్రకారం బ్రాహ్మణ ఆడవాళ్ళని చదివిపోయిండ్రా అరే అని అంటాడేమో అనుకున్నా.
నేను చాలా
మీరు రివర్స్ సరస్వతి ఎక్కడ చదువుకునే వాళ్ళు చదివిపోయలేదు కదా అని డిసప్పాయింట్ చేసారు నిజంగా.
లేదు అంటే నేను నా తరహాలో నేను క్వశ్చన్ అడిగిన, నేను నేను ఈ శ్లోకాన్ని చెప్తున్నా చెప్పిన నేను ఏంటంటే, సరే ఇప్పుడు మళ్ళీ మనం ఇటు నుంచి ఎటు వెళ్ళిపోతాం. ఇప్పుడు ఋగ్వేదంలో నాతస్యం ప్రతిమాస్తి అని ఉంటుంది, ప్రతిమలలో దేవుడు నిలయమయ్యలేడని చెప్పేసి, ఇది వేరే కోణం.
అవును, వేదం ఎప్పుడు నిర్గుణత్వాన్నే చెప్తుంటది.
ఎస్ ఎస్ నిర్మలమైన హృదయమే భగవంతుని ఆలయం.
అవును అవును అవును, నిరాకారాన్ని చెప్తుంది అన్న వేదం.
చాలా రిప్రజెంటేషన్స్ ఉన్నాయి మనకు భగవంతుడు. ఎస్ ఇట్లా మాట్లాడితే మనం వేరే రకంగా పోతాం. అంటే వీళ్ళు నేనేమంటానంటే అది ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, మన హిందువులు కావచ్చు, ఇవన్నీ కూడా వ్యాపార కేంద్రాలు అంటే వాళ్ళ కోసం వాళ్ళు డబ్బులు ఇప్పుడు యేసుప్రభు పేరు చెప్పి వాడు దశమ భాగాలు సంపాదించడం, ఇంకెవడు ఇంకో సంపాదించడం, ఇదంతా కూడా అదొక వ్యాపార కేంద్రం కింద చూస్తాను నేను. మనుషులు దైవాన్ని మనుషుల లోపల చూస్తాను, నేను అది మాత్రమే అది చేస్తాను. ఆ ఆ కోణంలో చెప్తున్నప్పుడు నేను పొరపాటు చేస్తే సరిదిద్దాల్సిన బాధ్యత మనోళ్ళ పైన ఉంటుంది. అంతే తప్ప దాడులు చేస్తాం చంపుతామంటే అంటే మళ్ళీ నేను ఈ డిస్క్రిమినేషన్లో కూడా రకరకాల డిస్క్రిమినేషన్స్ ఉన్నాయి. దీని విషయంలో మాట్లాడింది తప్ప నేను బయటకు వచ్చిన తర్వాత కూడా క్లియర్గా చెప్పిన, నాకు కూడా నాలెడ్జ్ ఎంత కావచ్చు, నాకంటే పెద్ద నాలెడ్జ్ వచ్చి చెప్తే నేను ఇప్పటికీ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నా.
సో మీరు మీరు రెడీ టు రిసీవ్, మంచిగా వచ్చి అరే రాజేష్ ఇది కాదు తమ్మి ఇట్లుంటుంది ఇట్లుంటుంది అని చెప్తే.
Yeah why not why not I'm learner. బుద్ధుడు అంతటి మహానుభావుడే చివరి రోజు చనిపోతానప్పుడు కూడా అన్నా నువ్వు ప్రకృతి నుంచి ఏం నేర్చుకున్నావు అంటే ప్రకృతి నిరంతరం తనను తాను సంతరించుకుంటూనే ఉంటుందిరా, రేపటి ఉదయం ఇంకొక ఆకృతి మొలకెత్తుతానే ఉంటుంది నేల మీద, కాబట్టి నేను నిరంతర విద్యార్థిని. నేనెంత మేడం నాకు అర్థం కదన్న, నేను ఖచ్చితంగా చెప్తే అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా ఉంటా.